వాటర్ ట్యాంక్ క్లీనింగ్ బిజినెస్ చాలా ప్రాఫిటబుల్‌గా ఉంది ఈ రోజుల్లో. ఇలా ఆల్రెడీ ఈ బిజినెస్ చేస్తున్న వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తున్నా. ఒక థౌసండ్ లైక్స్ టార్గెట్ అంతే నాకు. ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. లైక్ వల్ల ఏంటంటే నాకు ఎంకరేజింగ్‌గా ఉంటది. నేను అందరితో మాట్లాడి వీడియోస్ చేస్తాను కాబట్టి. సరే, ఈ ఈ వాటర్ ట్యాంక్ క్లీనింగ్ బిజినెస్ అనేది కొత్తగా ఉంటుంది. దాంతో పాటు ఏంటంటే ప్రతి ఒక్కరికి ఈ రోజుల్లో చాలా చాలా అవసరమైనటువంటిది ఇది. వాటర్ ట్యాంక్స్ రిగార్డింగ్ మనం చూసుకుంటే ప్రతి ఒక్క ఇంట్లో ఉంటాయి. విలేజ్, టవర్స్, సిటీస్ సంబంధం లేకుండా ప్రతి ఊళ్ళో కూడా వాటర్ ట్యాంక్స్ అనేవి ఉంటాయి. అంటే minimum to minimum five hundred litres నుంచి టూ థౌసండ్ లీటర్స్ వరకు వాటర్ ట్యాంక్స్ అనేవి ప్రతి ఒక్కరి దాబా మీద ఉంటాయి. వీటిని టార్గెట్ చేసుకుని మనం బిజినెస్ రన్ చేసుకోవచ్చు. చాలా మంది వాటర్ ట్యాంక్స్ ని క్లీన్ చేయకుండా అట్లాగే వదిలేస్తూ ఉంటారు. ఆ వాటర్ ని యూజ్ చేయడం వల్ల skin allergies, different different diseases వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సిక్స్ మంత్ కి ఒకసారి దీన్ని క్లీన్ చేయించుకోవడం అనేది చాలా ముఖ్యం. ఇప్పుడిప్పుడు దాని మీద గట్టిగా అవేర్నెస్ వస్తుంది కాబట్టి ఇది ఒక మంచి బిజినెస్ అవుద్ది. సిటీస్ లో చెప్పాల్సిన పని లేదు. దాదాపు పెద్ద పెద్ద ట్యాంక్స్ అనేవి అవైలబుల్ గా ఉంటాయి అపార్ట్మెంట్స్ ఉన్న చోట్ల. అటువంటి ఏరియాస్ కనుక మనం తగ్గించుకోగలిగితే మనకు మంచి ప్రాఫిట్ వస్తుంది. సో ఈ బిజినెస్ ఎట్లా రన్ చేస్తారు, మిషనరీస్ ఏం కావాలి, ఈ బిజినెస్ రన్ చేయాలంటే మనకు కావాల్సిన machinery water tank cleaning machine మనకు కావాల్సి ఉంటుంది. మినిమం మినిమం పద్నాలుగు వేలు లేకపోతే అంటే ఒక పద్నాలుగు వేలు స్టార్టింగ్ లో మనకి బిజినెస్ వస్తుంది. దీనికి సంబంధించిన మెషిన్ వన్ లాక్ సిక్స్టీ థౌసండ్ లో ఉంటాయి, యాభై వేలలో ఉంటాయి, డెబ్బై వేలు, లక్ష ఇరవై వేలు, twenty eight thousand rupees, twenty nine thousand rupees, seventy eight thousand rupees. ఇట్లా మన బడ్జెట్ కి తగ్గట్టుగా మనం యాభై వేలలో స్టార్ట్ చేస్తున్నట్లయితే ఎలాంటి మెషిన్ కావాలి, వన్ ల్యాక్ లో స్టార్ట్ చేస్తున్నట్టయితే ఎలాంటి మెషిన్ కావాలి, ఇవన్నీ మనమే బడ్జెట్ తగ్గట్టు చూస్ చేసుకుని మనం స్టార్ట్ చేయొచ్చు. ఒక యాభై వేలలో మనం ఇనిషియల్ గా స్టార్ట్ చేయాలనుకుంటే పద్నాలుగు రూపాయల పద్నాలుగు వేల రూపాయల మెషిన్ మనం కొనుక్కోవాల్సి ఉంటుంది. దీంతో డైరెక్ట్ గా మనం బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. లేదు నేను హై ఎండ్ లో వెళ్తాను అనుకుంటే వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ లో ఆల్ ఎక్విప్మెంట్ అనేవి మనకి ఈ ఎక్విప్మెంట్ అనేవి దొరికిపోతాయి, ఇవి కూడా కొనుక్కోవచ్చు. సో మన బడ్జెట్ కి తగ్గట్టుగా ఎలాంటి మెషినరీ తీసుకోవాలనుకుంటే అలాంటి మెషినరీ మనం తీసుకోవచ్చు. దీనికోసం ఎటువంటి ఆఫీస్ సెటప్ మనం పెట్టక్కర్లేదు, కేవలం మౌత్ పబ్లిసిటీతోనే మనకు ఆర్డర్స్ అనేవి వచ్చేస్తాయి. సో దాని నుంచి బిజినెస్ రన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు కావాల్సినటువంటి man power must and should గా మీకు ఇద్దరంటే ఇద్దరే క్లీన్ చేసేవాళ్ళు, ఇద్దరు వ్యక్తులు కావాల్సి ఉంటుంది. వాళ్ళు ఈజీగా మీ బిజినెస్ ని గ్రో చేయగలుగుతారు. నెక్స్ట్ ఈ బిజినెస్ బాగా గ్రో అవుతోంది అనుకుంటే అప్పుడు మ్యాన్ పవర్ ని మనం పెంచుకుంటూ పెంచుకుంటూ వెళితే ఆర్డర్స్ ఎక్కువ వస్తున్నాయి అనుకోండి, ఒకే చోట ఇద్దరిద్దరిని పెట్టుకుని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో ఒకేసారి, I mean ఒకే చోట కాదు, ఒకేసారి ఇద్దరిద్దరు రెండు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో క్లీన్ చేయించుకుంటూ వెళ్ళొచ్చు, మ్యాన్ పవర్ ని ఎక్కువగా పెట్టుకుంటే కనుక. ఇలాగా ఇనీషియల్ స్టేజ్ లో స్టార్టింగ్ పొజిషన్ లో ఇద్దరితో మాత్రం మనం స్టార్ట్ చేసి ఆ తర్వాత గట్టిగా గ్రో అవుతూ ఉంటే ఫోర్ మెంబర్స్ కి, సిక్స్ మెంబర్స్ కి అట్లా బిజినెస్ ఇంప్రూవ్ అయ్యే కొద్దీ ఆర్డర్స్ ని పెరిగే కొద్దీ మనం ముందుకెళ్ళొచ్చు. ఇలా ఏంటంటే స్టార్టింగ్ లో తక్కువ ఇన్వెస్ట్మెంట్ లో వెళ్ళాలనుకుంటే యాభై వేలలో మనం బిజినెస్ రన్ చేసుకోవచ్చు. ఇంత పెట్టి స్టార్ట్ చేసాము, ఎంత ప్రాఫిట్ ఉంటుంది, ఇన్కమ్ ఎట్లా ఉంటుంది అంటే చాలా మందికి డౌట్ ఉంటుంది. సో ప్రాఫిట్ విషయానికి వచ్చినట్లయితే ఆన్లైన్ లో మీరు ఒకసారి చెక్ చేసుకుంటే, లేదా మీ ఏరియాను ఒకసారి టార్గెట్ చేసి మీరు చూసుకుంటే ఆల్రెడీ ఎవరైనా బిజినెస్ చేస్తున్నట్లయితే ఒకసారి చెక్ చేసుకోండి ఎంత కాస్ట్ లో చేస్తున్నారు, ఒక ట్యాంక్ క్లీన్ చేయడానికి పర్ లీటర్ ట్యాంక్ ఎంత కాస్ట్ ఉందని చూసుకుంటే దానికంటే కాస్తంత మీరు డబ్బులు తగ్గించి పెట్టినా సరే సర్వీసెస్ కొత్తగా నీట్గా క్లీన్గా ఇస్తే కస్టమర్స్ మమ్మల్ని మిమ్మల్ని మళ్ళీ పిలవడానికి ఇష్టపడతారు. వాళ్ళ చుట్టాల ట్యాంకులు కూడా మీతో క్లీన్ చేయించుకోవడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఆన్లైన్లో ఆల్మోస్ట్ ఒక వాటర్ ట్యాంక్ క్లీన్ చేయడానికి ఈజీగా ఒక రోజుకి పదిహేను వందల రూపాయలు ఛార్జ్ చేసే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అవర్కి లెవెన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు గంటల లెక్కన. కొంతమంది అవర్కి ఎయిటీన్ హండ్రెడ్ కూడా ఛార్జ్ చేసే వాళ్ళు ఉన్నారు. కొంతమంది త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా ఛార్జ్ చేస్తున్నారు. సిటీ బట్టి, ప్లేస్ బట్టి, నెంబర్ ఆఫ్ అంటే థౌసండ్ లీటర్స్కి ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అవర్కి టూ హండ్రెడ్ ఛార్జ్ చేసేవాళ్ళు, థౌసండ్ ఛార్జ్ చేసేవాళ్ళు, ఇట్లా రకరకాలుగా అనమాట. లీటర్కి ఒక రూపాయి చొప్పున ఛార్జ్ చేసే వాళ్ళు ఉంటారు. థౌసండ్ లీటర్స్ ఉందనుకోండి, థౌసండ్ లీటర్స్కి థౌసండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. టూ థౌసండ్ లీటర్స్ ఉంటే టూ థౌసండ్ లీటర్స్ ఛార్జ్ చేస్తారు. అట్లాగా దాంతోపాటు మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అవన్నీ కూడా పెట్టుకోవాలనుకుంటే ఇంక్లూడ్ చేసుకోవచ్చు కస్టమర్కి. సో నియర్ బై ఏరియాస్లో పది కిలోమీటర్లు ఇంతవరకు జీరో ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కూడా మనం పెట్టుకుని సర్వీస్ అనేది మనం ప్రొవైడ్ చేయొచ్చు. ఇలా ఏంటంటే ఓవరాల్గా మీకు తగ్గట్టుగా ప్రాఫిట్ వచ్చేలాగా మీరు దీన్ని డిజైన్ చేసుకొని ఫస్ట్ తర్వాత రన్ చేసుకోవాలి. ఎవ్రీడే ఒక ఐదు టు ఆరు ఆర్డర్స్ వచ్చినా కూడా ఐదు వేల రూపాయలు ఈజీగా మీరు తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ మీకు ఏంటంటే నెలకు వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ వరకు వస్తుంది. వెంటనే కాకపోయినా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్న కొన్నాళ్ళ తర్వాత సంగతి, వెంటనే వస్తే నేను అన్నట్లు. సో వచ్చిన తర్వాత ఓన్లీ మ్యాన్ పవర్ శాలరీస్ మాత్రం మీరు ఇచ్చుకోవాలి కాబట్టి దాంతోపాటు చిన్న చిన్న కెమికల్స్కి డబ్బులు ఖర్చు పెట్టాలి అంతే తప్ప ఇంక అంతకు మించి ఉండదు. సో టూ మెంబర్స్కి forty to fifty thousand salaries వెళ్ళిపోయిన మిగతా ఖర్చులు కెమికల్స్ సంబంధించి ఒక ఇరవై వేలు తీసేసినా ఈజీగా ఒక డెబ్బై వేల వరకు మీకు ప్రాఫిట్ వస్తుంది. ఇది ఒక్క బిజినెస్ కాకుండా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో విల్లాస్ ఉంటాయి, పెద్ద పెద్ద ఏరియాస్ కార్ వాష్ సెంటర్ పెట్టుకోవచ్చు, హోమ్ సర్వీస్ ప్రొవైడ్ చేయొచ్చు. చాలా మంది కార్ వాష్ చేయించుకోవడానికి సర్వీస్కి వెళ్ళినప్పుడు మాత్రమే చేయిస్తూ ఉంటారు. సర్వీస్ టైం అనేది చాలా ఎక్కువ టైం ఉంటుంది. వెళ్ళి కార్ పార్క్ చేసి అక్కడ ఉండి వాటర్ వర్క్ చేయించాలంటే చాలా ఇబ్బంది. సో హోమ్ సర్వీస్ కనుక మీరు ప్రొవైడ్ చేస్తే వాళ్ళకు కూడా చాలా మంచి బిజినెస్ ఐడియా లాగా ఉంటుంది.